హాయ్ అండి, welcome to my channel అక్క చేతి వంట. నమస్తే అండి, మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ కాకరకాయ ఇగురు నేను చూపించబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు కూడా నేను చూపిస్తాను. మొదటిగా అయితే చూడండి, కవర్లో నాకు 1.5 కేజీ నాకు కాకరకాయలు అయితే వచ్చాయి. అదైతే నాకు 30 రూపాయలు పడిందండి. ఎన్ని వచ్చాయో చూడండి. ఇందులో అయితే నాకు కొద్దిగా పండినవి కూడా ఉన్నట్టున్నాయండి. కానీ కవరు 30 రూపీస్కి నాకు ఇచ్చారు. ఇందులో నాకు కావాల్సినన్ని నేను తీసుకొని కర్రీ చేసేస్తాను. చూడండి ఎన్ని వచ్చాయో. ఇవన్నీ అన్నీ అవేనండి. చూసారు, కాకరకాయలు 30 రూపీస్ ఇవి. దీంట్లో నాకు సరిపడనే తీసుకొని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇవైతే తీసుకున్నానండి, ఇవి పక్కన పెట్టేశాను. చూడండి, దీనంతా మనం నేనైతే ఆనియన్స్ పెద్దవి ఒక రెండే తీసుకున్నానండి. చిన్న చిన్నగా అవి కట్ చేసేసాను. టమోటాలు కూడా ఒక 3 తీసుకున్నాను. ఇగురు కదా, అందుకని కొద్దిగా ఎక్కువ కావాలి మనకి. పెద్ద సైజు 3 తీసుకున్నాను. కరివేపాకు. చేసే ప్రాసెస్లోకి మనం వెళ్దామండి. కాకరకాయ కట్ చేస్తాం. నీట్గా మనం ఇట్లాగా పక్క తీసేసుకుందామండి. ఇట్లాగ పైన బొబ్బరంతా తీసేసుకుని మనం కట్ చేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే బొబ్బరి కూడా ఉంచుకొని వేసుకునే పని అయితే మీ ఆప్షనల్ అండి, అలా అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇట్లా నీట్గా మనము తీసేసుకొని అన్నీ ఇలాగా చేసి పెట్టేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మొత్తము మనము నీట్గా అన్ని పప్పు తీసేసాము. వీటిని ఒక చిన్న చిన్న బిట్స్గా మనము కట్ చేసేసుకుందామండి. చూడండి, మీరు ఇత్తనాలు కావాలన్నా, మరి కాకరకాయ ఇత్తనాలు కావాలన్నా వేసుకోండి, లేదంటే తీసేయండి. నేనైతే తీసేస్తున్నాను. మొత్తము ఇలాగా తీసేస్తున్నానండి. చిన్న చిన్నగా మనము అన్నీ ఇలాగా కట్ చేసేసుకుందామండి.
చిన్న చిన్నగా ఇలాగా మనం కట్ చేసేసామంటే మనకి కుక్ అయ్యేటప్పుడు నీట్గా కూడా ఉడికిపోతాయండి. నాకైతే కొన్ని కాయలు లోపల బయట పచ్చిగా ఉన్నా లోపలంతా పండిపోయిన విత్తనాలు ఉన్నాయి. కొన్ని ఏమంటే పైన కూడా కొద్దిగా రెడ్డిష్గా వచ్చింది. అయినా కూడా మనకి ఫ్రై కాదు కదా, ఇగురు కాబట్టి బాగానే ఉంటుందండి. మీరు కూడా వేసుకోండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది కూడాను. ఇట్లా మనం మొత్తము కట్ చేసేసుకుంటున్నాం కదండి. ఇదైతే మనకి నుల్లు పురుగులకి చాలా మంచిదండి. నుల్లు పురుగులు ఉన్నా కూడాను కాకరకాయ చాలా మంచిది. పొట్టలో ఉన్న నుల్లు పురుగులన్నీ కూడా చంపేస్తుంది. షుగర్ కూడా కంట్రోల్ చేసే గుణం అయితే మనకి కాకరకాయలో ఎంతైనా కూడా మనకు ఉందండి. చాలా వాటికి కూడా మనకి కాకరకాయ ఆరోగ్యకరంగానే మనము ఎంచుకోవచ్చండి. చాలా మంచి ఔషధమైన గుణాలు కూడా ఇందులో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇలాగ మనం మొత్తము కట్ చేసేసామండి. చివరిగా మనం ఎంత నీట్గా కట్ చేసేసాం. దీన్ని ఒక బౌల్ వేసేసి మనము ఉప్పు పసుపు వేసి కడిగేద్దామండి ఒక 3 టైమ్స్. ఇందులో కాకరకాయ కట్ చేసి పెట్టుకునేది వేసేద్దామండి. వేసి కళ్ళు ఉప్పేసి కొద్దిగా పసుపు వేసి మనము నీట్గా ఒక 2-3 సార్లు కడిగేద్దామండి. చూసారు కదా, వేసి కొద్దిగా పసుపు వేస్తాం. మొత్తం ఇలాగా ఫస్ట్ ఇలాగ పిసికేస్తామండి. ఇట్లాగంతా పిసికేసిన తర్వాత పసరంతా మనకి విడిచిపెట్టేస్తుంది. ఆ పసరు పోయిందంటే మనకి చాలా వరకు చేదు విడిపోతుందండి. ఇట్లాగా ఒక 2 సార్లు 3 సార్లు మనం కడిగేసేసుకొని శుభ్రంగా మనము తర్వాత మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఇట్లాగా ఒక 2-3 టైమ్స్ మనము కడిగేసేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాగ మొత్తము కడిగేసిన ఇట్లాగా పిసికేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు నీళ్ళు పోసేసుకుందాం. చూడండి, ఇలాగా కొంచెం పోస్తామండి. ఇట్లా మొత్తము ఇట్లా పిండేసేసి దీంట్లో వేసేస్తాం.
చూడండి, ఇట్లాగా మనము ఒక 2-3 టైమ్స్ కడిగేసేసి పక్కన పెట్టుకున్నాం అంటే చాలా బాగుంటుంది. ఇవి కూడా ఒక 2 టైమ్స్ కడిగేద్దాం. చూసారండి, నీట్గా కడిగేసేసాం. కొద్దిగా చింతపండు నానేద్దామండి. చూడండి, ఇదైతే నేను చాలండి, ఈ చింతపండు చాలు. పులుపు చేదుకి విరుగుడు కాబట్టి అందుకని దీన్ని వేసుకుని నేను కొద్దిగా నానేసేస్తున్నాను. చూసారా, నేను నానేసాను. చేసే ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ వెలిగించి కడాయి తగినంత ఆయిల్ వేసుకుందామండి. మనం కావాల్సినంత వేసుకున్నామండి ఆయిల్. చూడండి, మన వెల్లుల్లిపాయలు ఒక 3 వేస్తున్నాము. అలాగే కొద్దిగా ఆవాలు వేస్తున్నామండి. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. చూడండి, కొద్దిగా మినపప్పు వేస్తున్నానండి. అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసానండి. నేనైతే చేత్తో వేస్తున్నాను, మీరు స్పూన్తో అయినా వేసుకోండి, స్కిప్ చేసేసి. చూడండి, మనకైతే ఇవన్నీ కొద్దిగా వేగిపోయినాయి, చిటుపట్లు ఆడుతున్నాయి కూడా. ఇప్పుడు ఇందులో మనము ఆనియన్స్ వేస్తామండి. ఆనియన్స్ కూడా మనకు బాగా ఫ్రై అవ్వాలి. మంచి కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకున్నామండి. ఆనియన్స్ మాత్రం కొద్దిగా ఎక్కువే వేసుకోవాలండి, టమోటా కానీ ఆనియన్స్ కానీ. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు వేస్తామండి. చూడండి, ఆనియన్స్ ఇలా వేగినప్పుడు మనము టమోటా వేసేసుకోవాలి. ఇట్లా వేగితే సరిపోతుందండి. మనం టమోటా వేసేద్దాం. టమోటా అంతా మెత్తబడేదాకా కొద్దిగా మగ్గనిద్దామండి. ఇది మగ్గే లోపల నేనైతే చింతపండు జ్యూసు తీసి పక్కన పెట్టేస్తాను. మనకి టమోటా పైన స్కిన్ మెత్తబడి ఊడిపోయేదాకా మనం ఇలాగా మగ్గనిచ్చేసుకుంటామండి. చూడండి, ఇప్పుడు ఇందులో కొద్ది కారము, పసుపు, ధనియాల పొడి వేద్దామండి. చూడండి ఎంత బాగా మనకి టమాటా మగ్గిపోతుందో. ఇప్పుడు మన కారం, ధనియాల పొడి అన్నీ వేసేస్తామండి.
చూడండి, ఒక 1.5 స్పూన్ అయితే వేస్తున్నానండి. ధనియాల పొడి కూడా ఒక 1.25 స్పూన్ వేసానండి. ఇప్పుడు దీన్నంతా మనం ఇలాగా కలిపేస్తాం. ఇందులోనే మనము కాకరకాయ కడిగి పెట్టేసుకున్నాము కదండి, దాన్ని వేసేద్దాము. మొత్తము కలిపేసుకుందామండి. ఇందులో కొద్దిగా మనము సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. చూడండి, సాల్ట్ అయితే ఒకసారి 1.5 స్పూన్ వేసాను. సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోవాలండి మనం, ఎప్పుడు తొందరపడి ఎక్కువ వేసుకోకూడదు. మళ్ళీ ఎక్కువైందంటే తినలేము, తక్కువైనా తినగలుగుతామేమో కానీ ఎక్కువైతే అస్సలు తినలేము. ఇప్పుడు ఒక 2 నిమిషాలు దీని మీద మూత పెట్టి మగ్గనిచ్చి మనం చింతపండు వాటర్ పోస్తామండి. చివరిగా దింపుకునేటప్పుడు కాస్తంత బెల్లం వేసామనుకోండి, దాని టేస్టే వేరండి. కాకరకాయ ఇగురు కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. కొంచెము మనము ఒక 2 నిమిషాలు, ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేద్దామండి. తర్వాత మనం చింతపండు వాటరు కొద్దిగా వేసుకుందాము. ఒకసారి మనము తీస్తామండి. మనకి 2 మినిట్స్ అయింది. చూసారా, మనకు ఇలాగ బాగా పూర్తిగా మగ్గిపోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో మనం ఇలాగా మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కొంచెము చింతపండు వాటర్ మనము పిసికి పెట్టుకున్న చింతపండు వాటర్ పోస్తామండి. చూడండి, నేను అంతా పిసికేసేసి ఇలాగ వాటర్ తీసి పెట్టేస్తానండి. ఇక్కడ కొద్దిగా ఉంటుంది చింతపండుది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మళ్ళీ మనము మూత పెడదామండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా మగ్గనిచ్చి కొంచెం వాటర్ పోద్దాం మనం. చూద్దామండి మనం. ఒకసారి అలా కలిపెట్టేసి మనం వాటర్ పోసేద్దాం. వాటర్ పోసిన తర్వాత మాత్రం ఒక 7 మినిట్స్ మనము బాగా కుక్ చేసేసుకోవాలండి, ఉడకాలి. దింపుకునేటప్పుడు కొంచెం మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇగురు రావాలి కాబట్టి ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. ఇప్పుడు ఇక్కడ నుండి మనకు ఒక 7 మినిట్స్ మనము అలా మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేద్దామండి. మధ్య మధ్యలో మనం ఇలాగా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకొని మనకి ఒక 7 మినిట్స్ ఒక ఇట్లా మూత పెట్టుకున్నామంటే సరిపోద్ది. సరే, మనకి ఇగురులాగా వచ్చింది. ఇప్పుడు కొంచెం మనము బెల్లం యాడ్ చేద్దామండి. చూసారా, మనము బెల్లం అయితే ఒక స్పూన్ వేసుకుందాం. అలాగే ఇంకొక హాఫ్ స్పూన్ వేద్దామండి. బెల్లం వేసిన దానివల్ల మనకి చేదు అనేది ఎక్కువగా ఉండదు. ఇగురికి చాలా బాగుంటుంది. పులుపు బెల్లము రెండు కాంబినేషను కాకరకాయ ఇగురికి సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం బెల్లం వేస్తాం కాబట్టి ఒక 2 మినిట్స్ అలాగ మనము మూత పెట్టేసి తర్వాత మనం దింపేస్తామండి. చివరిగా మనము చూద్దామండి. ఆహా, ఎంత బాగుందో చూడండి. ఇంత నీట్గా మనకి కాకరకాయ ఇగురు రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేస్తాము. స్టవ్ ఆపేద్దామండి. మనం సర్వ్ చేసేసుకుందాం. అసలు చూస్తుంటేనే ఎంత బాగుందోనండి కర్రీ. కాకరకాయ ఇగురు కొంచెం మనం రైస్లో వేసుకొని తిన్నామంటే అసలు ఆ టేస్టే వేరండి. మాంసం కూడాను మనకి చికెన్ కానీ ఏది కూడా దీని ముందు సరిసాటు రాదండి. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి మాత్రం కంపల్సరీగా నాకు కామెంట్లో తెలియపరచండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఒక ముద్ద అలా పెట్టుకొని మనం తిన్నామని అంటే చాలా బాగుంటుందండి వేడివేడిగా. ఇదే ఫ్రెండ్స్ మన వీడియో. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.